హాయ్ అండి, వీళ్ళకి చూపించే రెసిపీ ఏంటంటే ఈ సంక్రాంతికి కొబ్బరి పాలతో రవ్వ లడ్డు చేసి చూపించబోతున్నానండి. ఇదిగోండి, నేను ఫుల్ కొబ్బరికాయ తీసేసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు వరకు నీళ్లు పోసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెల్లోకి ఈ కొబ్బరి పాలని వడపోసేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పిప్పిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు bombai ravva వేసేసుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలను కూడా కొంచెం కొంచెంగా పోసుకుంటూ చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి ముద్దలాగా. కలుపుకున్న ఈ రవ్వ పిండిని పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకుని నెయ్యి అప్లై చేసేసుకొని మనం ముందుగా కలుపుకున్న రవ్వ పిండి నుంచి చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకుని దీన్ని చపాతీలాగా కొంచెం పల్చగా ఒత్తుకుంటూ ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా చేసేసుకోవాలి. స్టవ్ పైన పెన్నం పెట్టేసుకొని ఈ చపాతీ వేసేసుకుని రెండు వైపులా నెయ్యి వేసేసుకుంటూ దోరగా కాల్చుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కాల్చుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని చపాతీలు కాల్చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. మిక్సీ జార్లో రెండు కప్పుల వరకు bombai ravva తీసుకున్నాం కదా, ఒక కప్పు పంచదార తీసేసుకొని ఫైన్గా పౌడర్ చేసేసుకొని ఆ పంచదార పౌడర్ని కూడా bombai రవ్వలో పౌడర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకుని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకుని సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని మనం ముందుగా పిండి ఉంచుకున్న కొబ్బరి పాలది పిప్పి ఉంది కదండి, ఆ పిప్పిని కూడా వేసేసుకుని రెండు నిమిషాల పాటు నెయ్యిలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటన్నిటిని ఈ రవ్వలో వేసేసుకుని మొత్తం అంతా కలిపేసేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా రవ్వ లడ్డూలా చుట్టేసుకోవాలి. మీకు కావాల్సినంత సైజులో లడ్డూలా చుట్టేసుకోవచ్చు. అంతేనండి, కొబ్బరి పాలతో రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. చాలా మృదువుగా soft నోట్లో వెన్నలా కరిగిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.